Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభునామమున మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము కూడా దేవుడు మనకు లీడ్ మీ టుడే ద్వారా వాగ్దానాన్ని ఇచ్చి నడిపిస్తున్నటువంటి దేవాతి దేవుడు ఈ దినాన్ని కూడా పరిశుద్ధ గ్రంథము నుండి విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని చదువుకుందాం. విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని మనం చదువుకుందాం. యవ్వన కాలమున కాడి మోయుట నరునికి మేలు. యవ్వన కాలమున కాడి మోయుట నరునికి మేలు. దేవుడు తన బిడ్డలైనటువంటి వారికి, ప్రజలకు ఎప్పుడు ఏది చెప్పినా మేలు కలిగేటువంటివే దేవుడు తెలియజేస్తూ ఉంటూ ఉంటారు. ఇక్కడ ఈ విలాప వాక్యంలో దేవుడు తెలియజేస్తున్నాడు, యవన కాలము ఏం చేయాలి అనేటువంటి దాన్ని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. యవన దశ అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. యవన కాలము చాలా విలువైనటువంటిది. యవన కాలము చాలా బలమైనటువంటిది. అటువంటి కాలములో వాళ్ళు దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, మేలులు పొందుకోవాలి అని అంటే ఏం చేయాలి అని అంటే దేవుని యొక్క కాడి మోయిట వాళ్ళకి మేలు, వాళ్ళకి దీవెన, వాళ్ళకి ఆశీర్వాదం దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. యవన బిడ్డలు తల్లిదండ్రులు వారి కొరకు ఆలోచిస్తూ ఉంటూ ఉంటారు. మా బిడ్డలు ఒక ఉన్నతమైనటువంటి స్టడీస్లోకి వెళ్ళాలి, ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో మా బిడ్డలు ఉండాలి, డాక్టర్స్ అవ్వాలి, లేకపోతే ఇంజనీర్స్ అవ్వాలి. మంచిది. బిడ్డల ఎడల ఒక చక్కని ప్లాన్ అనేటువంటిది ఉండటం మంచిది. ఆ యొక్క ఉద్దేశాన్ని సఫలం చేసేటువంటి దేవుని కొరకు కూడా వాళ్ళు కష్టించి దేవుని కొరకు పనిచేసేటువంటి బిడ్డలుగా వాళ్ళు ఉంటే తల్లిదండ్రులకు ఉన్నటువంటి ఆ యొక్క ఆలోచన విధానాన్ని దేవుడు సఫలం చేస్తూ ఉంటాడు. ఆ యవన కాలంలో ఆ బిడ్డలకు ఉన్నటువంటి ఆలోచన విధానాన్ని దేవుడు సఫలం చేసి నడిపిస్తూ ఉంటూ ఉంటాడు. ప్రాముఖ్యమైన యవన జీవితము ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి బిడ్డలుగాను, దేవుని యొక్క పనిలో కష్టపడి దేవుని పని చేసేటువంటి బిడ్డలుగా ఎప్పుడైతే ఉంటారో వాళ్ళు పాపానికి, ఈ లోకంలో ఉన్నటువంటి వ్యర్థమైనటువంటి వాటికి దూరంగా ఉండి వాళ్ళ యొక్క భవిష్యత్తు ఒక చక్కని విధానంలో, ఒక చక్కని బాటలో వాళ్ళు ముందుకు సాగడానికి చక్కని ఆస్కారంగా ఉంటూ ఉంటుంది. కాబట్టి యవన బిడ్డలు దేవుని యొక్క పని చేయుట, దేవుని యొక్క విషయంలో కష్టపడడం వాళ్ళకి మేలు, వాళ్ళకి దీవెన, వాళ్ళకి ఆశీర్వాదం. అటువంటి రీతిగా వాళ్ళు ప్రతి ఒక్క యవ్వనులు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యొక్క పని చేస్తూ వాళ్ళకు ఉన్నటువంటి యొక్క స్టడీస్ను వాళ్ళు నిర్వర్తిస్తూనే కాలేజీలకు వెళ్తూ, స్కూల్స్కి వెళ్తూ వాళ్ళు మిగిలినటువంటి టైము వ్యర్థంగా ఉపయోగించకుండా అది దేవుని కొరకు కష్టపడి దేవునిలో ఆ పని చేసేటువంటి బిడ్డలుగా ఉన్నప్పుడు దేవుడు వారిని గొప్పగా ఆశీర్వదిస్తూ ఉంటాడు. ప్రతి యవన బిడ్డ ఆ విధంగా ముందుకు సాగడానికి మీరు నిర్ణయించుకున్నప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి భాగ్యము ప్రతి ఒక్కరికి కూడా దేవుడు అనుగ్రహించి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రమైనటువంటి గొప్ప తండ్రి, ఈ దినాన్ని ప్రతి ఒక్కరికి కూడా మీరు అనుగ్రహించినటువంటి ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. కేవలం యవ్వన బిడ్డలే కాదు, ప్రతి ఒక్కరూ కూడా మీ పనిలో కష్టపడేటువంటి బిడ్డలుగా ఉన్నప్పుడు మీరు ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించేటువంటి దేవుడు తండ్రి. అందును బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. ఈ దినాన్ని అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలు మీ పాదాల చెంత పెడుతున్నాం. వారికి ఉన్నటువంటి అనారోగ్యాన్ని మీరు తొలగించండి, సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. మ్యారేజ్ డేలు, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి మీ ప్రియ బిడ్డలకు నూతన దీవెనల ఆశీర్వాదాలు మెండుగా నిండుగా మీరు అనుగ్రహించమని వేడుకొంచున్నాము. సేవకులందరినీ మీరు కాపాడండి. యెరూషలేము క్షేమంగా ఉండేటువంటి కృప అనుగ్రహించండి. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని కాపాడండి. పరిపాలిస్తున్నటువంటి వారికి అందరికీ కూడా ప్రభా మంచి నడిపింపు మీరు దయచేయండి. ప్రభా మరి ఎన్సిబి కొరకు ప్రార్థన చేస్తున్నాం. జాతీయ నాయకులను మీరు దీవించి ఆశీర్వదించి మీరు నడిపించండి. స్టేట్ నాయకులను మీరు దీవించి కాచి కాపాడండి. జిల్లా నాయకులను ప్రభా మరి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ప్రభా మీరు దీవించి ఆశీర్వదించమని, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకోమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు ప్రతి ఒక్కరిని కూడా దీవించి నడిపించును గాక. Amen, amen, amen.